సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం కలియుగ దైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంత జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమపవనమైన గ్రంథపారాయణాన్ని కృతజ్ఞతాభావంతో బాబాకు, గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడీ సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం 54. చిల్లర మహిమలు నమ్మవద్దు, అధోగతి పాలు కావద్దు. ప్రాపంచికంగా కష్టాల నుండి విడిపడాలన్నా, ఆధ్యాత్మికంగా బ్రహ్మ విద్యలో పూర్ణ విజయం సాధించాలన్నా అంతా గురుకృప మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనిషి జీవితంలో చాలా కీలకమైన ఉన్నతమైన వ్యక్తి గురువు. అందుకే మన పెద్దలు గురువు ఎలాంటి వాడైతే శిష్యుడు అలాంటి వాడు అవుతాడని పలికారు. ఈ రోజులలో చాలామంది సాధకులు గురువు అంటే ఏమిటో, గురువు అని ఎవరిని అంటారో, అసలైన గురు లక్షణములు ఏమిటో, గురువు దేవుడు ఎప్పుడు అవుతాడు మొదలగు విషయాలు ఏమీ విచారించక కేవలం కొన్ని చిల్లర మహిమలు చూసి భ్రాంతి పడి గురువు అని దేవుడని నిర్ణయిస్తారు. ఇంట్లో ఫోటో పెట్టి ఆరాధిస్తారు. ఈ విధంగా చేయడం వలన సాధకులు ప్రాపంచికంగా కొన్ని కొత్త కష్టాలకు లోను కావడమే కాక ఆధ్యాత్మికంగా పతనమై ఉన్న స్థితి నుండి క్రిందకు దిగజారుతుంటారు. దీనికి కారణం శక్తుల గురించి, సిద్ధుల గురించి, మహాజ్ఞానం గురించి సాధకుడికి తెలియకపోవడమే. మానవుడికి శక్తులు మూడు రకాలుగా కలుగుతాయి. దైవశక్తులు, యోగశక్తులు, క్షుద్రశక్తులు. అమ్మవారు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మొదలగు దేవతలను ఆరాధించినప్పుడు, ఉపాసించినప్పుడు కలిగే శక్తులను దైవశక్తులని అంటారు. షిరిడి సాయి, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస లాంటి పరమ గురువులను ఆరాధించినప్పుడు, సేవించినప్పుడు వారి అనుగ్రహంతో ధ్యానంలో కలిగే శక్తులను యోగ శక్తులని అంటారు. యక్షిణి, కిన్నర, కింపురుష, గంధర్వ, కర్ణపిశాచి, శూలిని మొదలగు భూతములను ఆరాధించినప్పుడు, పూజించినప్పుడు కలిగే శక్తులను క్షుద్రశక్తులని అంటారు. వీటిని చిల్లర మహిమలని అంటారు. హిరణ్యకశ్యపుడు, రావణాసురుడు మొదలగు వారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఆరాధించి అనేక రూపాలలో కనిపించడం, ఆకాశగమనం చేయడం మొదలగు శక్తులన్నీ దైవీ శక్తులు. షిరిడి సాయి, రమణ మహర్షి మొదలగు వారు ప్రదర్శించిన శక్తులన్నీ యోగ శక్తులు. విభూది, కుంకుమ తీయడం, ఆకాశం నుండి మిఠాయిలు, వస్తువులు, పువ్వులు సృష్టించడం మొదలగు శక్తులు చిల్లర మహిమలు. కాబట్టి క్షుద్ర దేవతలను ఆరాధించేవాడిని అధముడని అంటారు. దేవతలను ఆరాధించేవాడిని మధ్యముడని అంటారు. పరమ గురువులను ఆరాధించేవాడిని ఉత్తముడని అంటారు. ఆత్మను ఆరాధించేవాడిని ఉత్తమోత్తముడు అంటారు. క్షుద్రశక్తులను సాధించడం చాలా సులభం. కేవలం 40 లేదా 90 రోజులలో వీటిని సాధించవచ్చును. వీటి వలన డబ్బు, కీర్తి కేవలం కొన్ని రోజులలో కలుగుతాయి. కానీ వీటి వలన లాభం కంటే నష్టమే ఎక్కువ.
పొరపాటున కూడా వీటి ఉపాసన చేయరాదు. కారణం, వీటిని ఉపాసించడం వలన సాధకుడు మానవ స్థాయి నుంచి భూత స్థాయికి దిగజారుతాడు. అందుకే వీటిని ఆరాధించే వాడిని మహాత్ములు అధముడని అంటారు. దేవతలను ఆరాధించి దైవీ శక్తులు పొందడం కష్టంతో, తీవ్ర తపస్సుతో కూడుకున్నది. కొన్ని సంవత్సరములలో మానవుడు దైవీ శక్తులను పొందవచ్చు. దీని వలన కూడా ధనము, కీర్తి వస్తాయి. వీటి వలన కూడా మానవుడికి లాభం కంటే నష్టమే ఎక్కువ. కారణం, దైవశక్తుల వలన అహంకారం పెరిగి మాయా సుడిగుండంలో పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక యోగ శక్తులను పొందడం సాధారణ విషయం కాదు. దీనికి కూడా కొన్ని సంవత్సరాలు పడతాయి. ఈ శక్తులు కలిగినప్పుడు గురువు, జ్ఞానం అనే రెండింటి రక్ష వలన సాధకుడు మాయలో పడకుండా మోక్షం పొందే అవకాశం ఉంది. కాబట్టి సాధక, నీవు ఆరాధించవలసింది, సేవించవలసింది దేవతలను, క్షుద్రదేవతలను కాదు. నీవు ఆరాధించవలసింది, సేవించవలసింది పరమ గురువులను. నీవు పొందవలసింది, సాధించవలసింది క్షుద్ర శక్తులను కాదు. నీవు పొందవలసింది, సాధించవలసింది యోగశక్తులను. అందుకే శాస్త్రాలు, మహాత్ములు ధ్యానంలో కలిగే యోగశక్తులైన అష్టసిద్ధులను కూడా ఉపయోగించరాదని, వాటి సాంగత్యం తగదని తెలియచేశారు. క్షుద్రశక్తుల జోలికి అసలే పోవద్దని, అధోగతి పాలు కావద్దని హెచ్చరించారు. ఈ విషయం తెలియక చాలామంది సాధకులు చిల్లర మహిమలను చూసి భ్రమపడి వీటిని ప్రదర్శించే వారిని గురువుగా, దేవుడిగా భావించి ఇంట్లో ఫోటో పెట్టి పూజలు చేస్తుంటారు. అవివేకంతో, అజ్ఞానంతో మానవ జన్మ నుండి దిగజారి భూత జన్మలకు బీజం వేస్తుంటారు. అందుకే సాయి ఇలాంటి క్షుద్రశక్తులను ప్రదర్శించే కుషాభావును బయటకు వెళ్ళు, ఆ చేతి కడియాలు పగలగొట్టు, పండ్లు కలకండ తెప్పించు, నీ యక్షిణి విద్యలు కట్టిపెట్టి మసీదులో అడుగుపెట్టు అని కోపంగా చెప్పాడు. ఆ రోజులలో ఈ క్షుద్రశక్తులను ప్రదర్శించేవారు ఎక్కువగా ఉన్నారు. గురువునని, దేవుడనని అమాయకులను మోసం చేస్తుంటారు. మరికొంతమంది కర్ణపిశాచిని, యక్షిని వశం చేసుకుని భూత భవిష్యత్తు వర్తమానాలు చెబుతుంటారు. వివేకం లేని ప్రజలు వీరిని దేవుడని ఆరాధిస్తుంటారు. ఏ ధర్మానికైనా, ఏ విషయానికైనా పరమ గురు బోధలు, పరమగురు జీవితమే ప్రమాణం. పరమగురువు ఆచారమే ఆదర్శం. 60 సంవత్సరముల సాయి జీవిత కాలంలో ఒక్కడికైనా ఏనాడైనా సాయి విభూతిని సృష్టించి ఇచ్చారా? కుంకుమ సృష్టించి ఇచ్చారా? శివలింగంను నోటి నుండి తీశారా? ఆకాశం నుండి వస్తువులు సృష్టించి ఇచ్చారా? ఏ ఒక్కరికి ఇవ్వలేదు, ఏనాడూ ఇవ్వలేదు. ఈ విధంగా చేసే కుషాభావును తీవ్రంగా మందలించి అతడిని శ్రేయో మార్గంలో నడిపించారు. ఇదే విధంగా అవతార పురుషులైన రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, అవతార్ మెహర్ బాబా, మలయాళ స్వామి, యోగి వేమన, వీరబ్రహ్మేంద్ర స్వామి, రాఘవేంద్ర స్వామి, పరమహంస యోగానంద, లహరి మహాశయులు, యుక్తేశ్వరగిరి పాకలపాటి గురువు, సిద్ధారూఢ స్వామి, జీసస్, మహమ్మద్ ప్రవక్త, బుద్ధుడు, గురునానక్, కబీరు, జ్ఞానదేవుడు, నామదేవుడు, తుకారాం లాంటి మహాత్ముల జీవితాలను పరిశీలిస్తే వారంతా జ్ఞానమును బోధించారు, బ్రహ్మానుభూతిని ప్రసాదించారు, చనిపోయిన వారిని బ్రతికించారు, కళ్ళు లేని వారికి కంటి చూపుని ఇచ్చారు, అక్షర జ్ఞానం లేని వారికి చదివే శక్తిని ఇచ్చారు, ఎటువంటి భయంకరమైన రోగాలనైనా క్షణాల్లో పోగొట్టారు, కంటి చూపుతో ఆత్మదర్శనాన్ని ప్రసాదించారు, సన్నిధి మాత్రముతో ఆత్మానందాన్ని, శాంతిని ప్రసాదించారే గాని ఏనాడు విభూది, కుంకుమ, మిఠాయిలు, వస్తువులు సృష్టించలేదు, భక్తులకు ఇవ్వలేదు. బాబావారి శక్తులు యోగ శక్తులా లేక క్షుద్రశక్తులా అని తెలుసుకోవడం కోసం థియోసాఫికల్ సొసైటీ సభ్యురాలైన శ్రీమతి కాశీబాయి కనిత్కర్ వచ్చినప్పుడు బాబావారు ఆమెను చూడగానే తమ ఛాతీపై చేయి వేసుకుని, వీడు పరిశుద్ధమైన స్వచ్ఛమైన బ్రాహ్మణుడమ్మా, వీడికి క్షుద్ర విద్యలతో పని లేదు, లక్షలాది మందిని ఈ బ్రాహ్మణుడు శుభ శ్రేయో మార్గంలో గమ్యం చేర్చగలడని తెలిపారు. కొంతమంది సాయిని కొన్ని సంవత్సరాలు ఆరాధించిన వారు సాయి నాకు కొన్ని శక్తులు ఇస్తే బాగుండుననే భావన, కోరిక కలుగుతుంది. నేను కూడా సాయిలాగే మహిమలు చేయాలనే కోరిక కలుగుతుంది. ఏ శక్తులు ఇవ్వకపోతే సాయిని ఆరాధించడం వ్యర్థమని, సాయిని విడిచి వేరే గురువునో, వేరే మంత్రాన్నో, వేరే సాధనా మార్గాన్నో వెళ్ళాలనిపిస్తుంది. ఇలాంటి కోరికలు, ఆలోచనలు సాయికి నిన్ను దూరం చేస్తాయి. 2000 సంవత్సరంలో ప్రొద్దుటూరులో ఒక స్వామికి నాకు వివాదం జరిగింది. అతను ఒక దేవతని ఆరాధించి విభూది తీయడం, కుంకుమ తీయడం లాంటి చిల్లర మహిమలను సాధించాడు. ఈ విధంగా నువ్వు చేయగలవా? నీవు సాయిని ఆరాధించినంత కాలం ఇలాంటివి చేయలేవు. నేను మంత్రం ఇస్తాను, జపించు. 40 రోజులను నీకు ఇవి చేయగలుగుతావని చెప్పాడు. ఆ రోజు రాత్రి నాకు బాధ కనిపించింది. 5 సంవత్సరాలు సాయిని ఆరాధించాను, నాకు ఏ శక్తి ఇవ్వలేదు, సాయి నన్ను పట్టించుకోవడం లేదు, బాధపడ్డాను. నాకు అలా సృష్టించాలని కోరిక లేదు, కానీ అసమర్థుడుగా ఉండడం సాయి శిష్యుడిగా తగదని సాయిని ప్రార్థించాను. అప్పుడు సాయి, పిచ్చివాడ, విభూతిని అందరూ సృష్టిస్తారు, నీ చేతుల నుండి రావలసింది విభూతిధారలు కాదు, శక్తిధారలని శక్తిపాత సిద్ధిని ప్రసాదించారు. నీవు ప్రదర్శించవలసింది చిల్లర మహిమలను కాదని యోగ మహిమలని. నా హస్తస్పర్శతో ఎందరికో శివలింగ దర్శనమును, ఆత్మదర్శనాన్ని, కుండలిని జాగృతిని, ఎందరో మహాత్ముల దర్శనాన్ని కలిగించారు. కాబట్టి సాధక, ఎవరిని దర్శించినంతనే నీ మనసు శాంతి కలుగుతుందో, ఎవరిని చింతించినంతనే నీ మనసుకు నిశ్చలత కలుగుతుందో, ఎవరి సన్నిధిలో నీకు ధ్యాన పారవస్యం కలుగుతుందో, ఎవరి సన్నిధిలో నీకు ఆత్మానందం అప్రయత్నంగా వ్యక్తమవుతుందో, ఎవరి సన్నిధిలో మంచి అనుభవాలు కలుగుతాయో అదే నీ గురువు, అదే నీ గురు సన్నిధి, అదే నీ గురుస్థానం. అంతేగాని వేషాలను చూసి మోసపోవద్దు, మాటల గారడీని చూసి భ్రాంతి చెందవద్దు. అందుకే శంకరుడు శిష్యుని ధనమును అపహరించునట్టి గురువులు అనేకులు గలరు, శిష్యుల హృదయ తాపములను అపహరించి గురువు దుర్లభమని తెలిపెను. కాబట్టి సరైన పరమ గురువును ఆశ్రయించు, పరమశాంతిని పొందు. పరమగురు షిరిడీ సాయి సమర్పణమస్తు.